Icon star Allu Arjun హీరోగా వచ్చిన Pushpa two సినిమా ఎట్టకేలకు స్క్రీన్ పైకి వచ్చింది. భారీ అంచనాల మధ్య తెరపైకి వచ్చిన ఈ సినిమా మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్ల పైగా వసూలు సాధించి ఇండియాలోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్ సాధించిన ఆ సినిమాగా పుష్ప టూ ఆ రికార్డు క్రియేట్ చేసింది. అయితే ఈ నేపథ్యంలోనే ఫ్యాన్స్ కూడా చాలా కాలంగా సినిమా గురించి వెయిట్ చేస్తున్న వేళ తాజాగా అంటే ముందు విడుదలకు ముందు నుంచే క్రిటిక్స్ కానీ ఇటు మూవీ అనలిస్ట్ కానీ చెప్తున్న విధంగానే ఈ సినిమా మొదటి రోజు బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ సాధించింది అన్నట్టుగానే సరికొత్త రికార్డ్స్ అంటే ఇప్పటి వరకు అటు బాలీవుడ్లో కానీ ఇటు టాలీవుడ్లో కానీ సౌత్లో నార్త్లో కలిపి ఇప్పటి వరకు స్టార్ హీరో కూడా క్రియేట్ చేయని రేంజ్లో రెండు వందల తొంభై నాలుగు కోట్లు మొదటి రోజు గ్రాస్ సాధించి ఆ బిగ్గెస్ట్ ఓపెనింగ్ సాధించిన సినిమాగా పుష్ప టూ రికార్డు క్రియేట్ చేసింది. ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కడ చూసినా కూడా అల్లు అర్జున్ యొక్క పేరే ఎక్కడైనా క్రేజ్, ఆయనకు సంబంధించిన క్రేజే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక మొదటి రోజు ఈ సినిమాకు మంచి టాకే వచ్చినప్పటికీ రెండో రోజు నుంచి మాత్రం టాక్లో కాస్త తేడా కనిపిస్తుంది. ఆ మొదటి రోజు ఎక్కువగా అల్లు అర్జున్ సంబంధించిన ఫ్యాన్స్ కానీ ఆయన ఆయనకు సంబంధించిన అల్లు ఆర్మీ అన్నట్టుగా వాళ్ళు కానీ డైహార్డ్ ఫ్యాన్స్ కానీ చూడడంతో మొదటి రోజు ఈ సినిమాకి ప్రీమియర్ షో నుంచి అటు మొదటి రోజు ఎక్కువగా ఈ సినిమాకి బీభత్సమైన టాక్ వచ్చింది, అద్భుతం అంటూ రికార్డ్ క్రియేట్ అంటూ కూడా టాక్ వచ్చింది. అయితే వెరసి రెండో రోజు మాత్రం ఈ సినిమాకు టాకు అనూహ్యంగా మారిపోయింది అన్నట్టుగా చెప్పాలి. రెండో రోజు టాక్లో మాత్రం ఈ సినిమా పైన ఆడియన్స్ తీవ్రమైన నెగిటివిటీని నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. అసలు ఈ సినిమాలో కథే లేదంటూ, అసలు లేని కథని కేవలం ఒక రెండు మూడు సీన్స్ తప్ప మిగతా సినిమాలో ఏమీ లేదంటూ కూడా కామెంట్స్ చేస్తున్నారు. అక్కడ ఉన్న ఒకటి రెండు మూడు సినిమాల్ని కూడా అంటే ఇప్పటికే హిట్ అయిన సినిమాల నుంచి కాపీ చేసి తీసుకొచ్చి యాజ్ it is అలాంటి ఆ సీన్స్నే తీసుకొచ్చి పెట్టి వాటిని కొంచెం రిచ్ లెవెల్లో తెరకెక్కించి ఆ ఇంపాక్ట్ని క్రియేట్ చేశారు తప్ప మిగతాలో మిగతా పుష్ప టూ పుష్ప టూ సినిమాలో అంతకు మించి చెప్పుకోవడానికి ఏమీ లేదంటూ కూడా ఆ ఆడియన్స్ కామెంట్ చేస్తున్నట్టు ఆ తెలుస్తుంది. ఈ కొంతమంది అయితే థియేటర్స్లో ఫస్ట్ హాఫ్ అయిపోయిన వెంటనే బయటకు వచ్చిన విజువల్స్ కూడా వీడియోలో కనిపించాయి. మరి ఈ నేపథ్యంలో ప్రజెంట్ ఉన్న టాక్లో సినిమాకి ఆ తర్వా తర్వాత రోజుల్లో ఏ రేంజ్లో కలెక్షన్స్ వస్తాయా అనేది మాత్రం అనుమానంగానే మారింది. ఇక గతంలో ఇక ఇప్పటికే Sukumar కూడా గతంలో ఆడియో ఫంక్షన్లో కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ చెప్పినట్టుగానే ఆయన ఏం చెప్పారంటే, నిజానికి పుష్ప టూకి సంబంధించి నా దగ్గర అసలు కథ లేదు, కాకపోతే ఈ సీక్వెల్ కోసం అల్లు అర్జున్ చాలా కాలంగా నన్ను ప్రెజర్ చేశారు, చేద్దాం చేద్దాం ఖచ్చితంగా చేద్దాం సార్, ఈ సినిమా ఇంపాక్ట్ ఉంటుంది అని ఆ చెప్పడం వల్ల నేను తీసుకున్న సీన్స్ అయితే ఏవి ఉన్నాయో వాటిని అన్నింటినీ కలుపుకుంటూ ఒక ఒక కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ని తీసి విడుదల చేయడం జరిగింది. కాకపోతే నిజానికి కథ లేదన్నట్టుగా Sukumar ఇప్పటికే చెప్పాడు. సో ఆ నేపథ్యంలోనే ముందుగా ఆయన చెప్పినట్టుగానే సీరా సినిమాలో చూస్తే కూడా ఎలాంటి కథ లేదు, కేవలం కలెక్షన్ల కోసం మాత్రమే ఒక అల్లు అర్జున్ హైప్ని ఆయన స్టామినాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి మాత్రమే ఈ సినిమా చేశారంటూ కూడా సినిమా చూసిన ఆడియన్స్, రెండో జోడు సినిమా చూసిన ఆడియన్స్, నార్మల్ ఆడియన్స్, సినిమా ప్రేక్షకులు ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు. మరి ఆ ఫస్ట్ రోజు వచ్చిన ఆ హైప్కి, భారీ హైప్కి మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్లు ఈ సినిమా వసూలు చేసింది కరెక్టే. కాకపోతే అదే ఊపు తర్వాత రోజుల్లో ఉండడం చాలా కష్టంగా కనిపిస్తుంది. ఆ వీకెండ్ వరకు అంటే I mean సోమవారం వరకు, శుక్ర గురువారం నాడు స్టార్ట్ అయిన దీని స్టామినా శుక్ర శని ఆదివారం వరకు మేబీ, ఎందుకంటే అప్పటికే ముందే బుక్ చేసుకొని కొంతమంది ఉంటారు కాబట్టి ఆ స్టామినా ఆ స్టాండర్డ్ అలే కొనసాగుతుంది. కానీ సోమవారం వచ్చేసరికి ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ భారీగా తగ్గే అవకాశం ఉందంటూ కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ చూసి ట్రేడ్ అనలిస్టులు అనాలిసిస్ చేస్తున్నారు. మొత్తానికి ఓపెనింగ్ డే రోజు రికార్డు క్రియేట్ చేసిన ఆ Pushpa two రానున్న రోజుల్లో అదే ఊపును కొనసాగించకపోవచ్చు అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఇలాంటి ఆ సినిమాపై వస్తున్న నెగిటివ్ కామెంట్స్ పై మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.